Megastar Chiranjeevi ఆ క్రేజీ ప్రాజెక్ట్ chiruuu చేసి ఉంటే కథ వేరేలా ఉండేది. బ్లాక్ బస్టర్ సిరీస్ని Megastar ఎందుకు వదిలేశారేంటి? Megastar Chiranjeevi సినిమాలంటే జనాలకు విపరీతమైన ఇష్టం. మాస్ యాక్షన్ అయినా, కామెడీ, రొమాంటిక్ అయినా అన్నయ్య యాక్టింగ్లో ఇరగదీస్తాడు. అందుకే ఆయన సినిమాలకు మంచి క్రేజ్ ఉంటుంది. ఇప్పటివరకు 150 పైగా చిత్రాలలో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరించారు మన Megastar. సెకండ్ ఇన్నింగ్స్లోనూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నాడు. హిట్లు, ఫ్లాప్లతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో థియేటర్లో సందడి చేస్తున్నారు. కానీ ఆయన కెరియర్లో కొన్ని కారణాలతో ఎన్నో సూపర్ హిట్స్ మిస్ అయ్యారు. ఒకవేళ ఆ చిత్రాలను మన Megastar చేసి ఉంటే మరోలా ఉండేది. అయితే ఒకప్పుడు కాకుండా ఇటీవల కూడా మన Megastar ఓ బ్లాక్ బస్టర్ మిస్ అయ్యారు. ఒకవేళ ఆ ప్రాజెక్ట్ chiruuu చేసి ఉంటే ఓటీటీలో కూడా సత్తా చాటేవారు. కానీ Megastar చేయవలసిన ప్రాజెక్ట్లో బాలీవుడ్ నటుడు కనిపించి విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. ఇంతకు ఆ ప్రాజెక్ట్ ఏంటి అనుకుంటున్నారా? అదే ఫ్యామిలీ మ్యాన్. ఇందులో Megastar చిరంజీవి నటించకపోవడానికి కారణాన్ని ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు.